ఈ టిప్తో గారెలు వేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి, అస్సలు హార్డ్గా అయితే రావు. నేను సోడా ఎలాంటివి ఏమీ యూజ్ చేయను. మిక్సీలో వేసినా గ్రైండర్లో వేసినా జస్ట్ ఈ బీటర్తో బీట్ చేస్తే మాత్రం చాలా బాగా వస్తాయి. పిండిని ఒక 2 to 3 minutes medium స్పీడ్లో పెట్టుకొని ఇట్లా బీట్ చేసుకోవడమే. ఇట్లా బీట్ చేసుకుంటే మాత్రం సోడా అయితే యూజ్ చేయక్కర్లేదు. మిక్సీలో ఆడినా గ్రైండర్లో ఆడినా సరే బాగా వస్తాయి. నేను వేసాక కూడా మీకు చూపిస్తాను. బీట్ చేసిన తర్వాత పిండి అయితే ఇలా ప్లఫీగా వస్తుంది. ఇదైతే ట్రైడ్ అండ్ టెస్టెడ్ మెథడ్. నేను చాలాసార్లు ట్రై చేశాను ఎలాంటి సోడా అయితే యూజ్ చేయకుండా. మిక్సీలో చేసినా గ్రైండర్లో చేసినా మీరు ఒకసారి బీటర్ ఉంటే ట్రై చేయండి. బీటర్ లేకపోతే ఏం చేయాలో నాకు తెలియదు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేనైతే ట్రై చేశాను.